తమిళ స్టార్ హీరో విజయ్ తన కొత్త రాజకీయ పార్టీ తమిళనాడు వెట్రి కజగం జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకకు విజయ్ తల్లిదండ్రులు హాజరు కాగా ఆయన భార్య సంగీత, పిల్లలు లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. సినీ కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే గత ఫిబ్రవరిలో తన రాజకీయ ప్రవేశాన్ని ప్రకటించారు. తమిళనాడు కజగం అనే పార్టీని ప్రారంభించిన ఆయన 2026 ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. తాను ఇప్పటికే సంతకం చేసిన మరో సినిమాను పూర్తి చేసి సినిమా నుండి తప్పుకొని క్రియాశీల రాజకీయాల్లోకి వస్తానని కూడా చెప్పాడాయన. విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ప్రవేశపెట్టారు. పనయూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాపై యుద్ధ ఏనుగులు మరియు వాయువు పువ్వులు ఉన్నాయి. అలాగే తమిళన్ జెండా ఎగరవేతతో మొదలయ్యే పాటను కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ఆవిష్కరించారు. పయనూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాలో యుద్ధ ఏనుగులు మరియు వగాయు పువ్వులు ఉన్నాయి. తమిళ జెండాను ఎగరవేయడంతో ప్రారంభమయ్యే పాటను కూడా విడుదల చేశారు. విజయ్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ తమిళనాడు వెట్రి కజగం జెండాను ప్రవేశపెట్టడం చాలా గర్వంగా ఉంది. అది పార్టీ జెండా కాదు, తమిళనాడు భవిష్యత్తు, విజయానికి ఇది జెండాగా భావిస్తున్నాను. పార్టీ తొలి సమావేశంలోనే ఈ జెండాపై వివరణ ఇస్తాను అని విజయ్ పేర్కొన్నారు. టీవీజీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విజయ్ తల్లిదండ్రులు ఎస్ఏ చంద్రశేఖర్, శోభ హాజరయ్యారు. కానీ అతని భార్య సంగీత, పిల్లలు జైసన్ సంజయ్, దివ్యా శాస పాల్గొనలేదు. దీంతో వీరి గురించి అనుమానాలు ఎక్కువయ్యాయి. విజయ్ పొలిటికల్ ఎంట్రీలో అత్యంత కీలకంగా భావిస్తున్న ఈ ఫంక్షన్కు విజయ్ భార్యాపిల్లలు రాకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. కొన్ని నెలల క్రితం విజయ్ మరియు సంగీత విడిపోయారని వార్తలు వచ్చాయి. ఈ విషయంలో తమిళనాట చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ధృవీకరించడానికి సంగీత ఫంక్షన్కు రాలేదా అని అనుకుంటున్నారు అంతా. అయితే సంగీతకి విజయ్ పార్టీ పెట్టడం ఇష్టం లేదా, లేదా ఆయనతో పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం ఇష్టం లేదా, మరేదైనా కారణంతో ఆయన వేడుకకు హాజరు కాలేదనేది తెలియరాలేదు. విజయ్ సంగీత విడిపోనున్నదనేది నిజమేనా అంటూ పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తమిళ స్టార్ హీరో విజయ్ తన కొత్త రాజకీయ పార్టీ తమిళనాడు వెట్రి కజగం జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకకు విజయ్ తల్లిదండ్రులు హాజరు కాగా ఆయన భార్య సంగీత, పిల్లలు లేకపోవటం పలు అనుమానాలకు తావిస్తుంది. సినీ కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే గత ఫిబ్రవరిలో తన రాజకీయ ప్రవేశాన్ని ప్రకటించారు. తమిళనాడు కజగం అనే పార్టీని ప్రారంభించిన ఆయన 2026 ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. తాను ఇప్పటికే సంతకం చేసిన మరో సినిమాను పూర్తి చేసి సినిమా నుండి తప్పుకొని క్రియాశీల రాజకీయాల్లోకి వస్తానని కూడా చెప్పాడాయన.
విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ప్రవేశపెట్టారు. పనయూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాపై యుద్ధ ఏనుగులు మరియు వాయువు పువ్వులు ఉన్నాయి. అలాగే తమిళన్ జెండా ఎగరవేతతో మొదలయ్యే పాటను కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ఆవిష్కరించారు. పయనూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాలో యుద్ధ ఏనుగులు మరియు వగాయు పువ్వులు ఉన్నాయి. తమిళ జెండాను ఎగరవేయడంతో ప్రారంభమయ్యే పాటను కూడా విడుదల చేశారు. విజయ్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ, తమిళనాడు వెట్రి కజగం జెండాను ప్రవేశపెట్టడం చాలా గర్వంగా ఉంది. అది పార్టీ జెండా కాదు, తమిళనాడు భవిష్యత్తు, విజయానికి ఇది జెండాగా భావిస్తున్నాను. పార్టీ తొలి సమావేశంలోనే ఈ జెండాపై వివరణ ఇస్తాను అని విజయ్ పేర్కొన్నారు. టీవీజీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విజయ్ తల్లిదండ్రులు ఎస్ఏ చంద్రశేఖర్, శోభ హాజరయ్యారు. కానీ అతని భార్య సంగీత, పిల్లలు జైసన్ సంజయ్, దివ్యా శాస పాల్గొనలేదు. దీంతో వీరి గురించి అనుమానాలు ఎక్కువయ్యాయి. విజయ్ పొలిటికల్ ఎంట్రీలో అత్యంత కీలకంగా భావిస్తున్న ఈ ఫంక్షన్కు విజయ్ భార్యాపిల్లలు రాకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. కొన్ని నెలల క్రితం విజయ్ మరియు సంగీత విడిపోయారని వార్తలు వచ్చాయి. ఈ విషయంలో తమిళనాట చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ధృవీకరించడానికి సంగీత ఫంక్షన్కు రాలేదా అని అనుకుంటున్నారు అంతా. అయితే సంగీతకి విజయ్ పార్టీ పెట్టడం ఇష్టం లేదా, లేదా ఆయనతో పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం ఇష్టం లేదా, మరేదైనా కారణంతో ఆయన వేడుకకు హాజరు కాలేదనేది తెలియరాలేదు. విజయ్ సంగీత విడిపోనున్నదనేది నిజమేనా అంటూ పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తమిళ స్టార్ హీరో విజయ్ తన కొత్త రాజకీయ పార్టీ తమిళనాడు వెట్రి కజగం జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకకు విజయ్ తల్లిదండ్రులు హాజరు కాగా ఆయన భార్య సంగీత, పిల్లలు లేకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. సినీ కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే గత ఫిబ్రవరిలో తన రాజకీయ ప్రవేశాన్ని ప్రకటించారు. తమిళనాడు కజగం అనే పార్టీని ప్రారంభించిన ఆయన 2026 ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. తాను ఇప్పటికే సంతకం చేసిన మరో సినిమాను పూర్తి చేసి సినిమా నుండి తప్పుకొని క్రియాశీల రాజకీయాల్లోకి వస్తానని కూడా చెప్పాడాయన. విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ప్రవేశపెట్టారు. పనయూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాపై యుద్ధ ఏనుగులు మరియు వాయువు పువ్వులు ఉన్నాయి. అలాగే తమిళన్ జెండా ఎగరవేతతో మొదలయ్యే పాటను కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ఆవిష్కరించారు. పయనూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాలో యుద్ధ ఏనుగులు మరియు వగాయు పువ్వులు ఉన్నాయి. తమిళ జెండాను ఎగరవేయడంతో ప్రారంభమయ్యే పాటను కూడా విడుదల చేశారు.
విజయ్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ తమిళనాడు వెట్రి కజగం జెండాను ప్రవేశపెట్టడం చాలా గర్వంగా ఉంది. అది పార్టీ జెండా కాదు, తమిళనాడు భవిష్యత్తు, విజయానికి ఇది జెండాగా భావిస్తున్నాను. పార్టీ తొలి సమావేశంలోనే ఈ జెండాపై వివరణ ఇస్తాను అని విజయ్ పేర్కొన్నారు. టీవీజీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విజయ్ తల్లిదండ్రులు ఎస్ఏ చంద్రశేఖర్, శోభ హాజరయ్యారు. కానీ అతని భార్య సంగీత, పిల్లలు జైసన్ సంజయ్, దివ్యా శాస పాల్గొనలేదు. దీంతో వీరి గురించి అనుమానాలు ఎక్కువయ్యాయి. విజయ్ పొలిటికల్ ఎంట్రీలో అత్యంత కీలకంగా భావిస్తున్న ఈ ఫంక్షన్కు విజయ్ భార్యాపిల్లలు రాకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. కొన్ని నెలల క్రితం విజయ్ మరియు సంగీత విడిపోయారని వార్తలు వచ్చాయి. ఈ విషయంలో తమిళనాట చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ధృవీకరించడానికి సంగీత ఫంక్షన్కు రాలేదా అని అనుకుంటున్నారు అంతా. అయితే సంగీతకి విజయ్ పార్టీ పెట్టడం ఇష్టం లేదా, లేదా ఆయనతో పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం ఇష్టం లేదా, మరేదైనా కారణంతో ఆయన వేడుకకు హాజరు కాలేదనేది తెలియరాలేదు. విజయ్ సంగీత విడిపోనున్నదనేది నిజమేనా అంటూ పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తమిళ స్టార్ హీరో విజయ్ తన కొత్త రాజకీయ పార్టీ తమిళనాడు వెట్రి కజగం జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకకు విజయ్ తల్లిదండ్రులు హాజరు కాగా ఆయన భార్య సంగీత, పిల్లలు లేకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. సినీ కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే గత ఫిబ్రవరిలో తన రాజకీయ ప్రవేశాన్ని ప్రకటించారు. తమిళనాడు కజగం అనే పార్టీని ప్రారంభించిన ఆయన 2026 ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. తాను ఇప్పటికే సంతకం చేసిన మరో సినిమాను పూర్తి చేసి సినిమా నుండి తప్పుకొని క్రియాశీల రాజకీయాల్లోకి వస్తానని కూడా చెప్పాడాయన. విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ప్రవేశపెట్టారు. పనయూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాపై యుద్ధ ఏనుగులు మరియు వాయువు పువ్వులు ఉన్నాయి. అలాగే తమిళన్ జెండా ఎగరవేతతో మొదలయ్యే పాటను కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ఆవిష్కరించారు. పయనూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాలో యుద్ధ ఏనుగులు మరియు వగాయు పువ్వులు ఉన్నాయి. తమిళ జెండాను ఎగరవేయడంతో ప్రారంభమయ్యే పాటను కూడా విడుదల చేశారు. విజయ్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ తమిళనాడు వెట్రి కజగం జెండాను ప్రవేశపెట్టడం చాలా గర్వంగా ఉంది. అది పార్టీ జెండా కాదు, తమిళనాడు భవిష్యత్తు, విజయానికి ఇది జెండాగా భావిస్తున్నాను. పార్టీ తొలి సమావేశంలోనే ఈ జెండాపై వివరణ ఇస్తాను అని విజయ్ పేర్కొన్నారు. టీవీజీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విజయ్ తల్లిదండ్రులు ఎస్ఏ చంద్రశేఖర్, శోభ హాజరయ్యారు. కానీ అతని భార్య సంగీత, పిల్లలు జైసన్ సంజయ్, దివ్యా శాస పాల్గొనలేదు. దీంతో వీరి గురించి అనుమానాలు ఎక్కువయ్యాయి.
విజయ్ పొలిటికల్ ఎంట్రీలో అత్యంత కీలకంగా భావిస్తున్న ఈ ఫంక్షన్కు విజయ్ భార్యాపిల్లలు రాకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. కొన్ని నెలల క్రితం విజయ్ మరియు సంగీత విడిపోయారని వార్తలు వచ్చాయి. ఈ విషయంలో తమిళనాట చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ధృవీకరించడానికి సంగీత ఫంక్షన్కు రాలేదా అని అనుకుంటున్నారు అంతా. అయితే సంగీతకి విజయ్ పార్టీ పెట్టడం ఇష్టం లేదా? లేదా ఆయనతో పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం ఇష్టం లేదా? మరేదైనా కారణంతో ఆయన వేడుకకు హాజరు కాలేదనేది తెలియరాలేదు. విజయ్ సంగీత విడిపోనున్నదనేది నిజమేనా అంటూ పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తమిళ స్టార్ హీరో విజయ్ తన కొత్త రాజకీయ పార్టీ తమిళనాడు వెట్రి కజగం జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకకు విజయ్ తల్లిదండ్రులు హాజరు కాగా ఆయన భార్య సంగీత, పిల్లలు లేకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. సినీ కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే గత ఫిబ్రవరిలో తన రాజకీయ ప్రవేశాన్ని ప్రకటించారు. తమిళనాడు కజగం అనే పార్టీని ప్రారంభించిన ఆయన 2026 ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. తాను ఇప్పటికే సంతకం చేసిన మరో సినిమాను పూర్తి చేసి సినిమా నుండి తప్పుకొని క్రియాశీల రాజకీయాల్లోకి వస్తానని కూడా చెప్పాడాయన. విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ప్రవేశపెట్టారు. పనయూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాపై యుద్ధ ఏనుగులు మరియు వాయువు పువ్వులు ఉన్నాయి. అలాగే తమిళన్ జెండా ఎగరవేతతో మొదలయ్యే పాటను కూడా విడుదల చేశారు. ఈ నేపథ్యంలో విజయ్ ఈ రోజు తమిళనాడు వెట్రి కజగం పార్టీ జెండాను ఆవిష్కరించారు. పయనూర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎరుపు మరియు పసుపు నేపథ్యంలో జెండాలో యుద్ధ ఏనుగులు మరియు వగాయు పువ్వులు ఉన్నాయి. తమిళ జెండాను ఎగరవేయడంతో ప్రారంభమయ్యే పాటను కూడా విడుదల చేశారు. విజయ్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ తమిళనాడు వెట్రి కజగం జెండాను ప్రవేశపెట్టడం చాలా గర్వంగా ఉంది. అది పార్టీ జెండా కాదు, తమిళనాడు భవిష్యత్తు, విజయానికి ఇది జెండాగా భావిస్తున్నాను. పార్టీ తొలి సమావేశంలోనే ఈ జెండాపై వివరణ ఇస్తాను అని విజయ్ పేర్కొన్నారు. టీవీజీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విజయ్ తల్లిదండ్రులు ఎస్ఏ చంద్రశేఖర్, శోభ హాజరయ్యారు. కానీ అతని భార్య సంగీత, పిల్లలు జైసన్ సంజయ్, దివ్యా శాస పాల్గొనలేదు. దీంతో వీరి గురించి అనుమానాలు ఎక్కువయ్యాయి. విజయ్ పొలిటికల్ ఎంట్రీలో అత్యంత కీలకంగా భావిస్తున్న ఈ ఫంక్షన్కు విజయ్ భార్యాపిల్లలు రాకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. కొన్ని నెలల క్రితం విజయ్ మరియు సంగీత విడిపోయారని వార్తలు వచ్చాయి. ఈ విషయంలో తమిళనాట చర్చ జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ధృవీకరించడానికి సంగీత ఫంక్షన్కు రాలేదా అని అనుకుంటున్నారు అంతా. అయితే సంగీతకి విజయ్ పార్టీ పెట్టడం ఇష్టం లేదా? లేదా ఆయనతో పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం ఇష్టం లేదా? మరేదైనా కారణంతో ఆయన వేడుకకు హాజరు కాలేదనేది తెలియరాలేదు. విజయ్ సంగీత విడిపోనున్నదనేది నిజమేనా అంటూ పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.